మీరు చేయవలసిన కార్యములేమనగా, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మముల్లో తీర్పు తీర్చవలెను. తన పొరుగువాని మీద ఎవడనూ దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయ నిష్టపడకూడదు. ఇట్టివన్నీయు నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్కు. జెకర్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదహారవ వచనం. చూడండి, చాలా మంది అడుగుతూ ఉంటారు, నేను ఏ విధంగా ప్రవర్తించాలో నాకు తెలియటం లేదు, ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు అని అనేక మంది చెప్తూ ఉంటారు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు, దైవ సంబంధితమైన మాటలు మనం వింటూ ఉన్నప్పుడు మనము ఎలా బ్రతకాలో ఆ మాటలు మనకి బోధిస్తూ ఉంటాయండి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా మీరు చేయవలసిన కార్యములేమనగా, అంటే మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, ప్రతి వాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. చాలామంది ఇతరులని మోసం చేసేటువంటి వారుగా ఉన్నారు కదా, కానీ దేవుడి మాటలు విని వాటి ప్రకారం నడుచుకోవాలి అన్న ఆశ కలిగిన వారు అట్రీతిగా చేయకుండా తన పొరుగు వారితో ఎప్పుడూ కూడా సత్యాన్ని మాట్లాడతారండి. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. చూడండి, సత్యం మాట్లాడేటువంటి వారు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు, వారు ఎంతో స్వతంత్రంగా ఉండగలుగుతారు. సత్యము ఎంతో శక్తివంతమైందండి. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములో తీర్పు తీర్చవలెను. ఈరోజు అనేక మంది తీర్పు తీరుస్తూ ఉన్నారు. మనకి లోకపరంగా తీర్పు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆస్తుల పంపకాల విషయంలో వస్తు వాహనాలు ఎవరికి సంబంధించినవో కనుగొనటం కొరకు తీర్పు అనేటువంటి ప్రక్రియలోకి వెళ్తూ ఉంటారు. ఈ వస్తువు ఎవరికి సంబంధించింది, ఈ వ్యక్తి న్యాయవంతమైనటువంటి వ్యక్త లేదంటే అన్యాయం చేసినటువంటి వ్యక్త అనేటువంటి విషయంలో తెలుసుకోవటం కొరకు ఆ తీర్పు తీర్చబడిన తర్వాత ఆ తీర్పు ఏదైతే సెలవిస్తుందో దాన్ని బట్టి ఆ తర్వాత ఉన్నటువంటి ప్రక్రియలోకి వారు వెళ్ళటం చూస్తూ ఉంటాం. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ప్రతి వారు వారి గుమ్మముల్లో అనగా వారి కుటుంబంలో వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా సత్యాన్ని బట్టి సమాధానకరమైనటువంటి తీర్పు తీర్చాలి. సత్యమును బట్టి వారు యొక్క జీవిత విధానము కట్టబడి ఉండాలి. మీ యొక్క జీవితంలో సత్యం ఉందండి? సమాధానకరమైనటువంటి తీర్పు మీరు తీర్చగలుగుతున్నారా? సమాధానకరమైనటువంటి జీవితాన్ని మీరు జీవించగలుగుతున్నారా? చూడండి, యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారు మాట, చూపు, తలంపు, దేహము, కార్యము అంతా ఒక ప్రత్యేకమైన విధంగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ తీసుకొచ్చే విధంగా ఉంటుంది.